Hi friends, welcome back to Harashi Videos. ఈరోజు వీడియో ఏంటిదంటే, మొన్న రాఖీ పౌర్ణానికి అమ్మోళ్ళ ఇంటికి పోయినాం కదా, అప్పుడు పొలం కాడికి పోయినాము.
హాయ్ ఫ్రెండ్స్, మేమైతే మా అమ్మోళ్ళ బావి కాడికి అయితే వచ్చినాం.
పొలం కాడికి పోయి బెండకాయలు, కొత్తిమీర, చిక్కుడుకాయ అట్లా తెంపుకొని వచ్చినాము.
చూడుర్రి, బెండకాయ చెట్లు పెట్టిండ్రు మంచిగా. ఏది మా అక్క బెండకాయ?
చూడుర్రి మా అమ్మోళ్ళ బావి ఎట్లుందో. అమ్మమ్మోళ్ళ బావి కాదు, మా అమ్మోళ్ళ బావి, అంటే మా బాయే.
మా అమ్మలక్క నవ్వుతుంది.
చూడుర్రి మరి.
మమ్మీ, అటు పడతావు, ఇట్రా.
మా అక్క, మా చిన్న తల్లి అందరం పోయినాము, తమ్ముడు ఇట్లా అందరము.
కొత్తిమీర పెట్టిండ్రు ఈడ.
చూడుర్రి, ఇంకా ఇదైతే కొత్తిమీర అలికిండ్రు, ఇంకా బెండ చెట్లు పెట్టిండ్రు, అటు మీదికి చిక్కుడు చెట్లు పెట్టిండ్రు.
అమ్ములు సూర్ర పడుతుంది చెల్లె.
మా అక్క నేను బెండకాయలు తెంపిన కొన్ని వెళ్ళినాయి మా మందము మేమే తెచ్చుకున్నాం అవి కూడా.
పడుతుంది చెల్లె, నువ్వైతే చూసుకుంటుండు, మట్టి తింటది మళ్ళీ.
అంత చెట్లు అంత బాగా లేకుండే అన్నీ అయిపోయినాయి ఇంకా.
మమ్మీ, ఈడ బాంబులు ఉన్నాయి, అక్కడే ఉండు.
పొలం కాడికి పోకనైతే మస్తు రోజులు అవుతుంది అసలు, అందుకే పోయినా.
గడ్డి మత్తుగా పెరిగింది కదా.
పోయి వీడియో తీసుకొని వచ్చిన, మీరు కూడా చూస్తారు కదా అని. ఎంత ప్రశాంతంగా ఉందో బావి కాడ నిజంగా.
ఆ. ఏ మట్టి అని బురక బిడ్డలు ఉంది. మట్టి మంచిగా తింటది.
అన్నీ లేత ఉన్నాయి మంచిగా బెండకాయలు, కానీ ఎవరో తెంపినారో మరి కాయలేవు, కానీ కొన్ని వెళ్ళినాయి, బాగా వెళ్ళలేవు.
గిడ కూడా ఉంది పచ్చ చెట్టు.
ఎంత పచ్చగా ఎంత బాగుందో కదా. ఇది మా పెద్దక్క నడిపక్క ఇంటికాడనే ఉంది.
కొత్త
మా నడిపక్కకు చిన్న బాబు ఉన్నాడు అన్నట్టు, అందుకే అది రాలేదు.
పెరగలేవు కదా. మరి ఇంట్లో అసలు ఎప్పుడు ఏం పెట్టలేరు, అయినా కానీ పెరగలేవు.
మేమైతే వచ్చినాం ఇంకా. మా చిట్టి తల్లిని కూడా తోలుకొచ్చిన, ఎందుకంటే మా చిట్టి తల్లి చూస్తుందని.
బర్లం కట్టేసింది కానీ పెరగలేవు. గాడ.
మా చిట్టి తల్లికి ఏది తెలియదు, అందుకే తోలుకొచ్చిన.
తెంపుకరా.
పచ్చ తెంపన్నా.
ముదిరితే తెంపు, మక్కుతుంది.
నేను తాతగానే అనిపిస్తాను.
బెండకాయలు లాత కూర వండుకుంటే మంచిగా ఉంటుంది.
ఎంత బాగా అనిపిస్తుంది నిజంగా బెండకాయలు ఎంత కొంచెం కొంచెం ఉన్నాయి కానీ ఏమో అంత మంచిగా అనిపించింది అసలు. ఇంకా కాసేపు అక్కడే ఉంటే బాగుండు అన్నంత ఉండే, కానీ వచ్చేసినాం ఇక తొందరగా ఇంటికి, మళ్ళీ ఇటు రావాలి కదా అందుకోసమని.
ఇంగో ఇట్రా.
గడ్డి అయితే ఘోరంగా ఉంది అసలు, మొత్తం గడ్డే ఉంది.
ఏమో చూడాలి, కోతులు ఇట్లా దూరం ఉన్నాయి.
మా అమ్మోళ్ళు నాటు మీద పడి గడ్డి పీకలే ఏం పీకలేరంట అందులో.
సొరకాయలు కనబడ్డాయి రెండు.
సొరకాయల కోసం వెతికితే ఒక్క సొరకాయ లేదు, అన్ని కోతులు తిన్నాయంటే ఏం లేవు అసలు.
గాడొక్కటి చిన్న పిండి ఉంది కానీ అది ఉంటుందా? పెరుగుతలేవు, అప్పుడు కాసినట్టు కాస్తలేవు సొరకాయలైనా ఎవైనా కానీ. సోర చెట్లు అయితే అప్పుడు వట్టిగా వేసినా కానీ మస్తు కాసేటివి, ఇప్పుడు ఇవి కాస్తలేవు.
పెళ్ళి కాక ముందుకైతే మొత్తం బావి కాడనే ఉన్నాం, అట్లాంటిది ఇప్పుడు బావి కాడకు బాయే లేదు. పెళ్ళైనాక ఎప్పుడో ఇంటికి పోయినప్పుడు అట్లా పోయి రావడం అంతే.
బాములు వస్తాయి మమ్మీ, మరి బాములు వస్తాయి అంటే ముచ్చట ఎప్పుడు మంచిగానే.
ఇంకా బావికాడికి పోతే కూరగాయలు అవి ఒకటి మస్తు దొరుకుతాయి. మా తమ్ముడు కూడా కొన్ని బోడ కాకరకాయలు తీసుకొచ్చిండు.
సొరకాయలు
కొన్ని దొరికినాయి, ఒక పావు అన్ని దొరికినాయి.
ఒక్కట్లేవు సొరకాయలు. మమ్మీ ఇంట్లోకి రాకు, గులగుల పెడుతుంది. అమ్ములు అటే తీసుకపోరా.
మా పొట్టి తల్లి ఇటు అత్త అని ఎడతా ఉన్నది.
ఈ నుంచి మరి పోడు.
ఇంక బెండకాయలు అయితే అటో ఇటో తెంపుకొని ఆయనతో చింత చెట్టు కిందకి వచ్చి అటు మీదికి పోతే చిక్కుడు చెట్లు పెట్టిండ్రు, ఆడికి పోయినాం.
నా చున్నీ ఏదిరా? ఏ
ఇక చూడు అందరం కలిసి మా అక్క కూతురు ఆమె, మా తమ్ముడు, మా అక్క, నేను.
కొత్త పరి మనమైతే పోతున్నాం.
అది పైనకి ఎక్కనీకి వస్తలేదు అసలు.
అమ్మో ఎక్కువ లేదురా మమ్మీ. ఏంటి గిది ఏంటి చెప్పు. పోతారు. ఇదే నాటు. మా మమ్మీ గానికి నాటు తెలియదు. ఇక మమ్మీ గారిని ఎత్తుకోయక్క. అయ్యో పడతామా ఇంట్లో మరి మేము?
కింద దుంకుతారా?
దెబ్బ తాకిందారా మమ్మీ? అమ్మే ఆ పెద్దమ్మ ఎత్తుకుంటుంది పాప. ఆడ మంకి ఉందట చూ. అమ్మ నేను పడుతున్నానని నాకు అలవాట్లేదు. ఆయనతో పడ్డాను అనుకో ఇద్దరం పొలంలో పడతాం డమ్మని.
మా మమ్మీ గారికి సిటీలో ఉంటాం కాబట్టి తెలియదని తోలుకుపోయినా మరి నేనే, అంటే తెలుసుకోవాలని.
చింతకాయ ఒక్కటి అందదా? అయ్యా మీదకున్నది కానీ అందది. వచ్చేటప్పుడు చూద్దాం. అబ్బా బావి కాడికి రాక ఎన్ని రోజులు అవుతుందో ఏమో. గడమ్మ బాపున్నాడు. ఇక వాళ్ళు పోతుండ్రు. నాకు అమ్మ అలవాటు తప్పినట్టు అయింది. ఒడ్డు మీదకించి నడవత్తలేదు.
ఈ మాడి మా అమ్మోళ్ళది, కిందిది వేరే వాళ్ళది, ఇంకా అటు మొత్తం మా అమ్మ వాళ్ళది. ఇంకా ఆ తోట ఇట్లా
చూసిన రావుల మా బాయ్ గాడ కూడా మంచిగా ఉంది. ఇగో దీనికి కూడా ఎగురు వచ్చింది మంచిగా, లేతగా ఉంది. ఇంకా కోతులు లేకపోతే ఇంకా మంచిగా మస్తు దొరుకు వీళ్ళకు. కాస్తుంది. ఇగో గిడి కింద కాసింది చూడు,
చిక్కుడు చెట్లు అయితే అంత పూత పట్టినాయి, చిన్నగా కాయలు కూడా కాస్తున్నాయి అంట, అంత పిందెలాగా పట్టినాయి కానీ పురుగు చాలా ఉందంట.
నల్ల చిక్కుడుగా. గడ్డి మందు కొట్టినట్టుండు కదా.
ఇంక అలానే ఇంకొంచెం అయితే తెంపుకొని వచ్చినాం మేమైతే.
ఎప్పుడు తీసుకొస్తారు?
మా అక్కోళ్ళకి కొంచెం మాకు కొంచెం తెంపుకొని వచ్చినాం.
30 రూపాయలకు పోవేమో అది.
అందులోనే కొన్ని బెండ చెట్లు ఉన్నాయంట, ఆ బెండకాయలు తెంపుకొని.
కొంగులనే నెలనన్నా పెట్టుకద్దాంపా.
చిక్కుడుకాయకి ఇప్పుడు మస్తు రేటు ఉంటుంది. మళ్ళీ ఇప్పుడు స్టార్టింగ్లో కూడా కర్రీ బాగుంటుంది అసలు. ఎంత క్యూట్గా ఉందో కదా
గడ్డి అయితే ఘోరంగా ఉందిరా.
చేను, ఎంత క్యూట్గా ఉందో.
బొమ్మగా నేను ఎత్తుకుంటే దమ్మొస్తుంది నాకు.
ఈ గడ్డకి నడిచే వరకు గడ్డ అయితే ఏడ చూసినా గడ్డే ఉందిరా అయ్యా. కదరా అట్లా అయిపోయినాక ఏం పని పెళ్ళి అనుకున్నావానికి. గిల్లు ఉన్నాయి కదరా బెండ చెట్లు, గిళ్ళ కోపిన.
చెప్పులు ఉండాలి, మంచిగా ఉంటాయి.
గడొక ఇట్లా పోయి అక్క.
పాంటటి కింద పెట్టే.
కాలు ఉంటుంది ఆడ, అక్కడ ఒక బకెట్ ఉంటుంది తెల్లది.
తెంపద్దు మమ్మీ, కాయలు కాస్తాయి దానికి. మంచిగా ఉంటుంది కర్రీ. చూడు. తాతయ్య కొడతారు మరి నిన్ను. ముళ్ళు అవుతుంది మొత్తం ఇది. ఎందుకు ఎడుతున్నావు మమ్మీ? పోదాం రా ఇక. మామయ్య ఏడి?
ఒక్కొక్కడు మా అమ్మేదబ్బా.
తాతయ్య, మామయ్య. వద్దు వద్దు కదా మమ్మీ.
మేకలకి కదమ్మా. చిక్కుడుకాయనే ఏమంటారు?
చిక్కుడుకాయని ఏమంటారా మమ్మీ? చీరకపోతుంది అది. పిచ్చి పిచ్చి చేయకు నాన్న నువ్వు. ఫోన్ ఎందుకు నీకు? మో ఒకటి.
తెంపుకొని మళ్ళీ రిటర్న్ అయినాం.
పోదాం నాన్న.
ఇంకా రిటర్న్ వచ్చి కొత్తిమీరకి పోయినాం.
అద్దా బాయ్ కాడ ఉండు మరి.
కొత్తిమీర తెంపుకొని ఇంక ఇంటికి పోవడం.
పోదాం ఆచి పోదాం అంటావు కదా, వచ్చినాం ఇక.
ఆ కొంచెం ఆడికి తిరిగితే సరే 11 అయింది టైం.
అమ్మమ్మల అంబలు ఎక్కడ ఉన్నాయి మమ్మీ? అమ్మమ్మల అంబలు ఎక్కడ ఉన్నాయి? పైన ఉన్నాయా? ఆడ పైన. అవును, బయట ఉన్నాయా? అవును. మామయ్య ఎడగట్టేసిండు అడిగినావా? ఎడగట్టేసిండట మరి. ఇదేంటి చెప్పు? చెట్టు కింద అట్లనే ఉంది వేసినాక. వాటర్లో ఏమున్నాయి?
లేదు, కరెంట్.
అవును, పిచ్చులు ఉన్నాయి.
మళ్ళీ రావాలి బండి బండి.
చింటిగాడు వారి కలుతుండు అక్క, చింటిగాడు వారి కలుతు.
కలవచ్చు, అంతగాని కలవచ్చు. మీకేనా?
మాకే ఇవన్నీ బెండకాయలు, బీరకాయలు, చిక్కుడుకాయ ఇవన్నీ, అలసంతకాయ, బెండకాయలు ఇవి మా అక్క తెంపినట్టుగా.
తెలియకుండా ఎప్పుడు.
కొత్తిమీర తెంపేందుకు పోతుండ్రు వీళ్ళందరూ ఈ సైన్యం.
అందరు అట్లనే అయితే కొత్తిమీర తెంపేందుకు పోతామంట. కొత్తిమీర పీకేందుకు మళ్ళీ పిల్లలు, మేము, మా తమ్ముడు.
హలో my.
నేను మీకన్నా కొత్తిమీర
ఇగో.
ఏర్లతో వీకన్నారు, కడిగి తీసుకుపోయి. మా యాదక్క మంచిగా వీక్తుంది.
అంతే, మొత్తం పీకేసినాం. అంతా పీకితే మా అమ్మ మార్కెట్కి తీసుకెళ్తాట.
ఇగో మరి చింటిగాడు చూడు ఎట్లా వీక్తుండు.
మేము కొంచెం తెచ్చుకున్నాము.
ఇవన్ దాకా వరి కలిసి వచ్చిండు పాపం, ఇప్పుడు వీక్తుండు. మా తమ్ముడు ఈడు ఈడు చూస్తుండు ఇక.
మా బాబు వరి కలుపుతుండు.
మా బాపు వరి కలుపుతుండు. గింతగానం గడ్డి ఎందుకు పడ్డదే మరి? మందు చల్లలే, నారు పోసిండ్రు ఏంది దీనిలో?
ఎంత పచ్చగా ఉందో మంచిగా.
గడ్డి ఘోరంగా ఉంది. అవును, పెద్ద పెద్ద పూతలు పూసింది మొత్తం. అవ్వగలుగుతాన్నది గిన్నెనేనా? ఇంకా పెద్ద పెద్ద అయితే వీకే మొత్తం పువ్వే పూసింది వరికన్నా ముందుగానే. గదే పువ్వు పూసింది చూడు, పువ్వు పూసింది కూడా.
ఇంకా బాపుతో చేసేపు అయితే మాట్లాడి మళ్ళీ వచ్చి కొత్తిమీర అయితే వీకుతున్నా నేనైతే. నేను మా అక్క అందరం వీకినాం.
పంది పిల్ల, పిగ్ పిగ్ పిగ్.
ఏం పడైనా ఈ పని అయింది.
పిగ్.
ఎట్లా పెడుతున్నారు?
ఏ ఉట్టినే పెట్టాడు ఇట్లా ఇటు పెట్టు, వాళ్ళు దొక్కుతారు దబ్బన.
తర్వాత
ఇక్కడ తీసుకురా.
డాగ్.
ఇట్లా వీకినా
ఏం కట్టి మళ్ళీ మడత పెట్టుకుంటా కట్టమా?
ఎప్పుడు కడతావో తీసుకోతా సాయంత్రం.
పోయినాక ఏం చేస్తాం కదా.
మనిషికి కట్ట కడితే అయిపోయా.
బాగున్నప్పుడు దాని దగ్గర దించురారా అంటే.
మా చిట్టి తల్లి అయితే ఫోన్ పెట్టుకొని చూసింది, అంతే సపోర్ట్ చేయలేదు ఇక.
పేరు నుంచి అందరు అట్లా వరి.
చికెన్ ఫోన్ చూసి.
చూడు మళ్ళీ చిట్టి తల్లి ఫోన్ చూసి అటు ఇక అంత వీక్కుని మళ్ళీ కట్టుకొని అయితే ఇక రిటర్న్ అయితే అయినాం.
నడిపక్క దొరికితే అక్క నువ్వేంది అట్లా ధర్మరం
మళ్ళీ
ఇలా నిన్న
నడు.
ఆడనే పక్కనే మా
ఇలా.
అద్దు పాపలు కదా బాగుంది.
బాపు అయితే ఇక్కడ గొర్రెలను అయితే తోలిండు, ఆడనే తోలుతుండ్రు అంటే ఇప్పుడు ఈసారి అయితే ఎప్పుడైనా ఇంటికి తెచ్చేవాళ్ళు.
తాతయ్య పడుకుంది అనుకో కూర్చో.
ఇంకా రాత్రి వచ్చి మా బాపు ఆడనే పడుకుంటుండు, ఇంకా చిన్న రేకులు వేసుకొని ఇంకా ఆడనే పడుకుంటుండు.
అత్తనమే చూడు ఇది కదా
ఇంకా చిన్నగా వేసుకున్నాడు, పొలం కాడనే ఉన్నాయి గొర్రెలు కూడా, గంటి పెట్టిండు ఆడ.
గొల్లు కో అయ్యి అలా కోవద్దు నాన్న.
ఇది మా అమ్మోళ్ళ బావి, అమ్మమ్మోళ్ళ బావి కాదు అమ్మోళ్ళ బావి.
ఏ అద్దు తల్లి, పోదాం పై ఇంటికి పోదాం.
ఇంటికి అయితే పోతాం ఇక మేము.
పోవద్దు నాన్న అల్లకు.
బాయ్ మరి.
అగో మామయ్య గిట్లా పోతుండ్రు చూడు.
వీడియో చూసినందుకు అందరికీ thank you, ధన్యవాదాలు. Bye bye, tata.
ఇది ఎక్కుతారు, ఈ చిట్టల్ని ఎత్తుకుపోతారా?
అదో చిట్టుతల్లాడుతూ.
పక్కన.